ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
అంబమ్మ మా తల్లి మంబాదారి
ధారించావే అంబమ్మ మా తల్లి మమ్మ ధారించావే, మమ్మ ధారించావే అంబమ్మ మా తల్లి మమ్మ ధారించావే.
అంబమ్మ మా తల్లి మంబాదారి కరుణాతాపురములో కరుణాతోని రాకున్నా
సీనా కరుణాతాపురములో కరుణతో నిలసిన రాధంబా
కరుణా చూడవేసే రాధమ్మో నీకోసరణ ఎత్తువే జగదాంబ.
మహాకరుణ చూడవే శారదాంబ, నీకు శరణు చేద్దుమే జగదాంబ.
ఆహా గణదేవి మాంకాళి
అలి గంధర్వుల ఓదేవి గణదేవి మా కాళీ గంధర్వుల ఓదేవి
మచ్చబోతుల సారా మరమ్మ
మాకిడసేదా మచ్చ పోతుల సారా మారమ్మ కిడసేదా రోజు వైకొమ్ము ఆదరించిన తల్లి అంబామము భోగావే శారదమ్మయ్య నీకు మొక్కేదా, అంబహనను బ్రోగావే శారదాదేవి నీకు మొక్కేదా.
మెప్పుదవినరదే అంబాదేవి ఎడను భోగవే శారదాంబనిగో మొక్కేదా.
ఏదా అంబహనను బ్రోగావే శారదాదేవి నీకు మొక్కేదా. అమరావతి కథ ఆరవ భాగము చివరి భాగము చెప్పబోతున్న కథకులు చల్ల రాజయ్య కళా బృందము, కథకులు చల్ల అబ్బయ్య, సహాయకులు చల్ల వెంకటేశు, గంధం లచ్చయ్య, చల్ల రాజయ్య.
ఆ ఆ ఆ అవును. ఆ ఆ ఆ ఆ
ఈ ఆరవ భాగము చివరి భాగం ప్రారంభమవుతుంది.
ఆ
తందాన తందాన తందనా తందాన.
ఆరాహ తందానా తందానే తందానా తందానా,
ఆహాయినందయ్య మహారాజు రారా మహారాజా.
ఆహా తందానా తందానే తందానా తందానా.
ఓహో పిల్లడే గోపాతే మహారాజు బాలుడైనగా ఏమనంటాడయ్యో.
మహారాజా జయ రామ రామ ఓ రామ తందానా తందానే తందానా తందానా.
ఆహా పిల్లగాడు నాయన మై గోపతి రాజు కళ్ళ చూసిండు.
ఆహా కళ్ళ చూసిండు, ఓయ్
కళ్ళ చూసమ్మా ఇక చాలు ఉన్నా కొద్ది మీరు పనులు చెప్తున్నారు, ఇక మీ అమ్మాయిని ఇస్తే నేను వెళ్ళిపోతా అని చెప్పన్నాడు పిల్లగాడు.
చెప్పుతున్నారు, వెళ్ళిపోతా అన్నాడు. పిల్లగాడన్నాడు, ఆ
అనేవారికి ఓ పిల్లగా ఇక నీకు తోలే పనే, ఇక నువ్వు కొంటపోయే పనే, ఇక ఏడుగురు ఒక్క ఒక్కతిరు సొమ్ములు ఒకతిరు నగలు పెట్టుకుని అత్తం ఒక దగ్గర నిలుస్తుంటాం.
అవు పనే, ఆ అత్తం నిలుసుంటాం,
నిలుస్తుంటే పిల్లగా మా చిన్నచెల్లి అమరావతి రెక్క పట్టుకుంటే ఇక నీకు చక్కగా దాగా నమ్ముతాం
పట్టుకుంటే అన్నారు,
సాగనంపుకుంటాం.
అని చెప్పి ఏడుగురు అక్కడ తానాలు జపాలు చేసిన ఒక్క సమరం నిలబడ్డారు.
నిలబడ్డరు.
వాళ్ళు నాయన పొట్టిగా బక్కగా ఉండరా, నేను ఏర్పాటు చేసుకుంటాను అనుకున్నాడు పిల్లగాడు.
అవును పిల్లగాడు అనుకున్నాడు.
కానీ వాళ్ళందరూ పూలు పుష్పాలు పెట్టుకొని ఆ ఒక్క తిరు రాయి రేఖలు ఒక్క తిరు రేఖలు ఆ ఒక్క తిరు బట్టలు పట్టుకొని కట్టుకొని వచ్చేవారి కల్లా అయ్యో అక్క తెలవది చెల్లె తెలవదేరా
ఆ ఆ అవును రాఘవా దేవానందాన
ఆలు దేవక నీల మహిమ కాబట్టి అయ్యో అక్క తెలవదే చెల్లె తెలవదయ్యో
ఆహా దేవో దేవానందాన.
పిల్లగాడు నేను ఎవరిని పట్టాలి ఎవరిని పట్టాలని అయ్య పిల్లగాడు రంది పోతాడా.
ఆహా రాఘవ దైవానందాన
పిల్లగాడు వనంగా బావు రంది పడుతున్నాడు.
పడుతున్నాడట.
మరి నేను ఎవరిని పట్టాలి, మరి అక్క వెళ్తలేదు చెల్లి వెళ్తలేదు అని చెప్పి అనుకోగానే తుమ్మిటిగలు వనంగా గేవకనికి వచ్చినాయి.
తెలవదు, చెల్లె తెలుతదు. జ్ఞాపకానికి వచ్చినాయి.
అయ్యో తుమ్మిటిగలారా, అలనాడు మిమ్మల్ని బతికిచ్చిన, మీరేమన్నారు రాజాను పోయే తోల కట్టమత్తది, నిన్ను కాపాడుతా అని చెప్పి అన్నారు.
బతికిచ్చిన కష్టం వస్తుంది అన్నారు.
ఇయ్యర నాకు పానపోయే కట్టం వచ్చింది, ఇక నన్ను కాపాడమన్నాడు తుమ్మిడిగ పురుగుల.
అవను అవను.
అనే వారికల్లా వాడి తుమ్మిడిగ పురుగు, మొగ తుమ్మిడిగ పురుగు, రెండు ఒక్క పురుగు నాయన మహిగుపతి రాజు నెత్తి మీద, అమరావతి నెత్తి మీద ముచ్చాలా పోలు వస్తాయే,
పురుగు పురుగు. అవను. అవును. అవును. ఏమో బలి రామయ్య ఓ రామ రామో బలి ఓతాయో బలి రామయ్య ఓ రామ రామో బలి.
అగో పగుడాల పోలు చాలా పగడాల పోలు వస్తున్నాయి.
అవును.
ఆ పోలు వచ్చదని చూసిండు ఎవరు మైగుపతి రాజు.
మైగోపతి రాజు.
ఇక గామనే నా భార్య, నేను ఆది ఎత్తిన పురుగులు వచ్చినాయి కదా అని గిదగిద ఉరికిపోయి ఓ ఏమైనా నా భార్య, ఈమె పేరే అమరావతిరా.
అవనవను. అవును. అవను. వాతిరా గాయమరావతి రామ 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 వే రామ రాఘవ రామ
అమరావతి అరెక్క పట్టినాడు గోపాతేరా.
రాజు రామ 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 వే రామ రాఘవ రామ.
అమరావతి రెక్క పట్టిండు.
అవను.
ఆరు రకాల గెలుపు సప్పట్టు కొట్టిండు.
ఆహా ఆహా.
శబాసు పిల్లగా మా చెల్లిని గెలుచుకున్నావు.
అవను.
అమ్మ గెలుచుకున్నా కదా, ఇక ఐదా పంపండి పోతాయిగా.
అవును. పంపియండి అంటున్నాడు.
ఓ పిల్లగా పంపితే అయిపోయిందిగా.
ఓయ్ ఎట్లా?
మేము దేవకన్యలమైతే మేము ఆ నరవారి ముఖం చూస్తే మేము బగున మాట వండిపోతాం.
అవును. మంట మండిపోతాం.
కాబట్టి దేవస్థ మహరురాలు కాబట్టి నువ్వు నాగలోకం వెళ్ళిపోయి నువ్వు ఎక్కడైనా కష్టపడి నువ్వు రాసగుమ్మడి ఫలముదే దాంట్లో ఉన్న మదమాసం ఒలకపోసి మాసల్లి అమరావతి అన్న రింపిస్తే మగవారి ముఖం చూడని స్త్రీ కాబట్టి ఇక నువ్వు పట్టుకొని వెళ్ళిపోసాడు.
అవను. వెళ్ళిపోయి కష్టపడి ఫలముదే పోసి అవును. అవును అంటున్నారు.
అనేవారికల్లా నాయనా పిలగాడు మళ్ళొక్క సిక్కు పెట్టిరు నాకు కదా, మరి మళ్ళెక్కడ పోవాలి అని రాసగుమ్మడి ఫలం కొరకు పిలగాడు ఆగో నాయన తేజ గుర్రాన్ని ఎక్కిండు.
ఆహా. అవను. పోవాలని ఆహా.
ఇక పోతున్నమ్మా అని చెప్పి ఆ పిల్లగాడు వరగా గుర్రాన్ని ఎక్కి ఊళ్ళో పల్లాలు తిరిగే తందరా
ఆహా. చెప్పి ఆహా. తందరాన తాను ఏ తందారే తన తందరాన
పల్లెలో పట్టాలు తిరిగే
ఏ తందరాన తాను ఏ తందారే తన తందరాన ఓ తందరాన తాను ఏ తందారే తన తందరాన.
అయ్యా రాసగుమ్మడి ఫలము లేదే, రాసగుమ్మడి ఫలము లేదు.
లేదు.
నట్టడివి లోపల మా దండి ఆరుండము లోపల నాయన ఒక ముంతమాడు చెట్టు, ఆ ముంతమాడు చెట్టుకు మరి తీగ పడ్డది.
ఆహా. ఆరుండం లోపల చెట్టు. తీగ పడ్డది.
ఎటువంటి తీగ నాయనా?
ఎటువంటి తీగ?
ఆ రాసగుమ్మడి ఫలం తీగ పడ్డది.
తీగ పడ్డది.
రెండు కాయలు కాసినాయి, ఒకటే అమిసిపోయింది, ఒక్క ఫలం మంచుకున్నది.
కాసినై. అవును, మంచిగా ఉన్నదట.
ఆ మంచుకున్న ఫలానికి మురులు మూత బొంగులు తపోదారులు నారద మునులు నాయన డెబ్బై కోట్ల దేవస్థం అరవై కోట్ల అయ్యలు అంగలింగాలు ఆచారమంతులు ఆ ఫలము కొరకు ఎప్పుడు కింద పడుతున్న పరింత పూజిస్తామని చెప్పి
ఆహా, అవును అవును, ఆహా, అవును అవును,
ఉన్నాడు.
నాయన మాదండి ఒక కొండ సెగుతులు దాని కొరకు అనగా కాపున్నాయి.
చూస్తున్నారట. అవును, ఆహా, చూసిండు, ఎట్లా దొరకాలే?
అయితే ఈ పిల్లగాడు బాగా చూసిండు, రాసగుమ్మడి ఫలం నాకు ఎట్ట దొరకాలి అని చెప్పి ఒక నాయన గండవేరుడ పక్షుల ఆ గండవేరుడ పక్షుల కాళ్ళు మొక్కిండు.
అవను, కాళ్ళు మొక్కి,
అయ్యో రారా పిల్లగా అని చెప్పి గండవేరుడ పక్షులు కూర్చుండబెట్టుకొని, ఓరి పిల్లగా మీ తల్లిదండ్రి మీద పతిగా గట్టవచ్చినవు, నువ్వు గెలవాలంటే గెలవలేవు, రారా పిల్లగా అని చెప్పి అంబల మీద కూర్చుండబెట్టుకొని రాసగుమ్మడి ఫలం ఒక్క నాయన ముంతమాడు చెట్టు పంటే మేము పోతాం, నువ్వు ఫలం తెంపుకొని కొంగులో పెట్టుకో, ఒడిలో పెట్టుకొని రా అని చెప్పి అటువంటి పక్షులు వెళ్ళిపోయినాయి.
ఆహా, అవును, గెలవలేవు, అవును అవును, పోతాం, పెట్టుకో, అవును, వెళ్ళిపోతా ఉన్నాయట.
ఫలము తెంపుకున్నాడు, రాసగుమ్మడి ఫలము తెంపుకొని మళ్ళా తేజ గుర్రాన్ని పట్టుకొని నాయనా ఆ నాగలోకం నాగలోకం బాలు
ఆహా, అవును అవును, ఆ, అవును, వచ్చేరా బలి రమయ్య ఓ రామ రామో బలి చినాడే బలి రమయ్య ఓ రామ రామో బలి
నాగలోకము అతినా బాలుడైనా వాసినా
నాహడో బలి రమయ్య ఓ రామ రామో బలి కన్యాహలో బలి రమయ్య ఓ రామ రామో బలి
అమ్మా రెండమ్మా దేవా కనియా రాతకుమడి ఫలము నేను ఇప్పుడైనా తెచ్చినాను.
అలా పాడు.
మా రెండమ్మా దేవా
కన్యాలో బలి రమయ్య రామ రామో బలి.
అమ్మా మీరు చెప్పినట్టుగా రాసగుమ్మడి ఫలము తెచ్చినా ఇక మీ చెల్లని ఇక్కడ ఇలా రింపి ఇక నాకు ఇస్తానంటే నేను పట్టుకొని వెళ్ళిపోతా
అవనవను, ఆహా ఆహా,
సరే తీయని.
అని చెప్పి ఆ
అవును.
అవను
రాసగుమ్మడి ఫలంలో ఉన్న మాసమంతా ఒలక పోసి
ఆ,
అవను అవను,
ఆ అమరావతిని అలా రింపిండ్రు.
అవును.
ఇక పిల్లగా నువ్వు పడ్డ కష్టాలు పడ్డావు,
ఆ,
ఆహా
మా చెల్లని గెలుచుకున్నావు,
ఆ,
ఆహా,
ఇక ఈ ఫలాన్ని పట్టుకొని ఇక వెళ్ళిపో
ఆ.
అవను,
వెళ్ళిపోమ్మని వరకల్లా.
అని వారికి అసలు అత్యంత పెట్టేదే గుర్రాన్ని ఎక్కి ఆ రాసగుమ్మడి ఫలాన్ని వరంగా ఫలం లోపల చెల్లకు బుద్ధి జ్ఞానాలు చెప్పి రాసగుమ్మడి ఫలంలో రింపి ఆ రాసగుమ్మడి ఫలంలో రింపి ఆ ఫలాన్ని పట్టుకొని టకటకనైనా తందనాను హీనాదేవి రాము
ఆహా, అవను, ఆహా, అవను అవను అవను, రామో తందాన తందనాను ఏనాదేవి రామో తందాన
ఎక్కడికి వస్తున్నాడే బాలుడు
వరామ తందనాను ఏనాదేవి రామ తందాన.
ఊళ్ళో పనుల పట్టాలు దాటుకుంటా బలుపాత నగరం దేవా
ఆహా, వరామ తందనాను ఏనాదేవి రామో తందాన
బలుపాత నగరం వచ్చిండు,
ఏ వరామ తందనాను ఏనాదేవి రామ తందాన.
బలపతాగిరి నగరం వచ్చిండు.
అవను
బలపదగిరి పట్టమత్తున్నాడు పిల్లగాడు.
అవను,
ఊళ్ళో పల్లెలో పట్టాలు దాటుకుంటా
అరే రే రే.
వస్తున్నాడట.
వస్తున్నాడు.
వచ్చేటి సమయంలో అవను,
పిల్లగాడు వచ్చే దారిలో చూసిండు. మరి అమరావతి రింపమా చెప్పంటే రింపిర్రు, దేవాంగులు అందరు కలిసి రింపిండ్రు.
కలిసిండ్రు లోపల రింపిల్లు మరి.
రింపిన్లట,
మరి నాకు తెలియకుండా నేను చూడకుండా రింపిరి.
ఆ నింపిలి
రింపిన్లు
మరి ఇలా అమరావతి ఉందని చెప్పి నాకేమెరక.
తెలియదు.
తెలియదు.
మరి ఉన్నదో లేదో.
లేదో.
మరి నేను మా బలపతిగిరి పట్టం పోతా
ఏ నింపినట్టే నింపి వాళ్ళ దగ్గరనే పెట్టుకోవచ్చు వాళ్ళ చెల్లెని.
చెప్పలేము మన తల్లిగారి పట్టం పోయినాక మా అవ్వ ఏమంటది, ఏదిరా కొడక తెచ్చినవేమో ఐదు నాగమల్ల పుష్పలకన్నా అరుభాగ్యం తక్కువ సరే అంటది.
చెప్పలేము. అవు కోడల్ని చూపెట్టమంటది.
ఈ చూపి ఏమంటది, ఏం చూపేలా మరి ఇలా దెయ్యం వెళ్తుందో భూతం వెళ్తుందో మా పట్టం కదా కదా,
ఏముండదు, ఏమి నింపిందో తెలియదా?
చెప్పలేము అని ఏమని ఆలోచన చేస్తున్నాడు.
మా పట్టం అంతా పాడైపోతుంది. నేను ఇక్కడనే తెల్లగోలు చూసుకుంటాను.
ఆ
పిల్లగాడు వరంగా పోయి పోయి పోయాడు దారి లోపల నట్టడివి లోపల రాసగుమ్మడి ఫలం పెట్టండి.
అయ్యా రాజువర్య, అయ్యా రాజువర్య, నువ్వు ఈ రాసగుమ్మడి పండు ఉన్నది అందులో వాళ్ళు తేలేదు, నింపలేదు, నీ గుత్తదే బుటక మాట చెప్పిర్రు.
అవు తేలే
అవును.
చెప్పారు
ఇచ్చేటోళ్ళు అయితే ఫస్ట్ నిన్ను సీమల కాడికి పంప ముందుకే తైదలు గీదలు కలిపి పెట్టకముందే నిన్ను దెయ్యాన్నో భూతాన్నో తైదలు గీదలు కలిపి పెట్టకముందే నిన్ను తీసుకొని అయ్యా పట్టుకపో అని చెప్పపోదురా.
డైరెక్ట్ చెప్పుతురు వాళ్ళు.
మరి లేకపోతే అడ్లు గిడ్లు ఇవన్నీ నాలుగు తీర్లు చేయమని ఎందుకు చెప్తారు?
అందుకే నాకు
నిన్ను కష్ట నష్టాలు పెట్టిరు కాబట్టి ఇప్పుడు అలా అయితే లేదు. నువ్వు తీరా ఇంటికి పోతే ఎవరు దొరకరు.
ఈ అనుమానం నాకు వచ్చింది కాబట్టి నా అనుమానం నేను తీర్పుకుంటా అని చెప్పి అక్కడ రాసగుమ్మడి పొలం పెట్టి ఆ రాసగుమ్మడి పొలం తీసిండు.
వచ్చింది ఆ తీసిండు, ముక్కుడు తీసిండు.
ఏది ముకుడు తీసిండు. బామా అమరావతి బామరావే అమరావతి బామ సెలియరావే అమరావతి బామ.
ఓయ్ ఆహా దేవరామో రామ దేవరామ ఆ రామో రామ దేవరామ
బామా ఇక నువ్వు ఉన్నవా నెలలునా ఓ బామా అమరావతి.
అదే ఆహా దేవరామో రామ దేవరామ ఆ రామో రామ దేవరామ.
రామనారి మరి నీ గురించి గిన్ని కట్టలు గిన్ని బాధలు పడ్డా, మరి నువ్వేనా కదా అని చెప్పి పొలం ముకుడు తీసిండు.
గిన్ని గోసలు పడ్డా
ఓ నాదా ప్రాణేశ్వర బాధపడకయ్యా నా ప్రాణనా,
తీసిండట. ఆహా నానాదో బలి రమయ్య ఓ రామ రామ బలి
ఇక నేను ఉన్నానేనా
అదో బలి రమయ్య ఓ రామ రామ బలి
అగో నా పేరే అమరావతి.
ఈగా బలి రమయ్య ఓ రామ రామ బలి.
అయ్యా నా పేరే అమరావతిని, నేనున్నానయ్యా, ఇక బాధపడకని చెప్పి ఆ అమరావతి అనే వారికల్లా మరి అమ్మా నువ్వు అమరావతి బయటికి వెళ్ళావు, మరి ఏమో తెలియదు, అబద్ధం తెలియదు, మళ్ళీ ఎట్ట వెళ్ళామో అట్ట మరి రాసకొండ పొలంలో ఇముడు ఇక పట్టుకొని పోతా గుర్రం మీద అనగానే ఏ ప్రకారం వెళ్ళలేదు అమరావతి చూడవయ్యా అని చెప్పి ఆగో అమరావతి అనంగా అటముటి రాసగుమ్మడి పొలంలో ఇమిడింది.
అమరావతి ఆహా అవనని చెప్పి ఆహా అవను ఆహా ఆహా అవను ఆహా
ఇమిడింది.
అవను అవను ఎమిడిందట.
అందరూ చూడంగా సభ చూడంగా రాసగుమ్మడి పొలంలో ఇమిడింది. రాసగుమ్మడి పొలము తీసుకొని ఇక నేను వెళ్ళిపోతున్నాను.
ఆహా ఆ అన్న రామ రాముడారే రామన్న రామ
ఏ విధంగా రాముడానే రామన్న రామ ఎల్లినాడేగా పిల్లగాడు,
రాముడారే రామన్న రామ
ఆహా ఎల్లినాడే పిల్లగాడు
రాముడారే రామన్న రామ.
అంగమింగ కాళింగ కన్నడ తుంగభద్ర నేపాల కోయత రెండముదాగి
ఓహో రాముడానే రామన్న రామ
బలుపాత నగరం రామ
ఉదేవా రాముడానే రామన్న రామ
బలుపాత నగరం రామ
దేవా రాముడానే రామన్న రామ
చినాడు గోపాతి రాజు
జోవా రాముడానే రామన్న రామ.
బలపదాగిరి నగరం వచ్చిండు.
అవనవను అవను ఆహా
బలపదాగిరి నగరం వచ్చేవారికల్లా ఆ బలపదాగిరి పట్టం లోపల అయ్యో నా కొడుకు రాకరక వచ్చని చెప్పి కన్న తల్లి ఆ కన్న తండ్రి కొడుకు మీద పడి ఏడిసిండ్రు.
ఆ ఏడు చిండ్రట.
అలా భలే చేసుకున్నారు. మరి కొడుకా నువ్వు పోతివి, మరి శ్రీకాంతం తెచ్చినవా తేలేదా అనే వారికల్లా అయితే నువ్వు చచ్చినవా తెలియదంట అవ్వా, నువ్వు బాధపడకు, నేను పోయినా నేను పోయిన పని గెలిపించుకొని వచ్చిన, ఇక నువ్వు బాధపడకవ్వా అని చెప్పి ఆ యొక్క రాసగుమ్మడి ఫలం ముగ్గుడు తీసిండు.
ఆహా ఆ అవును గుర్తులు పాడైంది ఇంకా. ఆహా అవను ఆ ఆహా అవను ఆహా ఆ
ముగ్గుడు తీసే వారికల్లా ఆ శ్రీకాంతవనంగా బయటికి వెళ్ళింది.
బయటికి వెళ్ళింది.
బయటికి వెళ్ళి అత్త పాదాలు మేలు మొక్కే
అవును వట్టే రా బలి రామయ్య ఓ రామ రామో బలి అట్టినా బలి రామయ్య ఓ రామ రామో బలి మొక్కినా బలి రామయ్య ఓ రామ రామో బలి
మామ కాళ్ళు మొక్కాది అయ్య మామ కాళ్ళు నరయ్య మహారాజులా
ఆరో బలి రామయ్య ఓ రామ రామో బలి.
బాస్.
అవను
అత్త మామల ఒక్క ప్రాణములు మొక్కింది.
పాదములు మొక్కింది.
అయ్యో నాయన కొడుకు పుట్టాల కులము తెరియాల బిడ్డ పుట్టాల బిరుదుగా పాడాలి.
అవును ఆ
కొడుకా నువ్వు పోతివి, ఐదు నాగమల్ల పుష్పాల కన్నా ఆరు భాగ్యం తక్కువ సిరంటివి, గురిగింజంత ఎరుపు గురిగింజ నలుపు కందిగ కందిగ నడుము ముంతంత సికంటివి.
అవు అంటివి. అవును ముంతంత సికంటివి.
మరి నిజమే కొడుక నువ్వు చెప్పినట్టుగా మరి గురిగింజ ఎరుపున్నది, గురిగింజంత నలుపు ఉన్నది, కందిరిగా నడుమున్నది, ముంతంత సిక్కున్నది, కరెక్టే.
ఆ అవు ఆ నడుమున్నది, శిఖ ఉన్నది.
అవును.
కానీ ఐదు నాగమల్ల పుష్పాల కన్నా ఆరో
అవు
భాగ్యం తక్కువ.
భాగ్యం తక్కువ నువ్వు పోయినావు కదా, మరి అరవంటి శ్రీకాంతనా కాదా?
ఆ ఆ ఆ
ఇటువంటి ఒక రాజులు చూడంగా కాపులు కరణలు భట్లు బ్రాహ్మణులు వయ్యలు వాచలు అందరూ చూడంగా
రాజా కచేరి కాడ
ఆ
రాజా కచేరి
చూడంగా
రాజకచ్చుల లోపల తక్కడ కడతా, ఈ తక్కడ లోపల ఐదు నాగమల్ల పూలు చేస్తా, ఈ శ్రీకాంత పోయి ఒక తక్కడలో కూర్చోవాలి, నువ్వు కరెక్ట్ కావాలా?
ఆ అవు కాదు కానీ అవ్వా కరెక్ట్ కావాలంటున్నావు బరాబరే, కానీ కరెక్ట్ ఎట్లయితుందవ్వా? ఎవ్వలన్నా ఇప్పుడు పుట్టిన పిల్లగాడు ఎంత ఉంటాడు?
కిలో రెండు కిలో
ఆ, రెండు మూడు కిలోలు ఉంటాడు.
రెండు కిలోలు ఉంటాడు.
అవు
ఐదు మల్లె పూలు జోకితే రెండు కిలోలు వస్తాయా?
రావు
అవు
పోని కోడిగుడ్డు ఎంత ఉంటుంది? కోడిగుడ్డుకి ఇంత అంత ఉంటుంది.
అవు
ఐదు మల్లె పూలు అయితే కోడిగుడ్డు బరాబర్ అవుతుందా?
కాదు.
కాదు.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అని చెప్పంటే ఏదో చెప్పుక బతుకుతేందుకు తప్ప ఇది ఉండదు, ఉత్తదే
ఆ, ఆ,
అంటున్నావా?
ఓరి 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 అది కాదురా, ఈ దేవలోకము కాబట్టి నాగకన్య బిడ్డలు గనక ఆ దేవస్థం కాబట్టి మహిమ గనక ఆ విధంగా
ఉండదావా? ఉత్తదే. అవు అవు ఆ అట్లే ఉండదు. ఇగో నన్ను జోకుర్రి, నన్ను జోకితే నాలుగు మల్లె పూలే వస్తా నేను.
ఆ, అంతకన్నా ఎక్కువ ఉంటావు.
నువ్వు నాలుగు మల్లె పూలు వేస్తావు, అవి ఎట్ల కింటలు వస్తావు బిడ్డ నువ్వు?
నేను నాలుగే అత్త ఎక్కువ రాను రాను నాలుగే మల్లె పూలు. నువ్వు వేసుడు చూడు.
అరే అది దేవలోక మానురాలట చూద్దామని రాజన రాజులు దేశాల ప్రభులు బండ్లు కట్టుకొని కాపులు కిరణాలు భట్లు బ్రాహ్మణులు వయ్యలు వాచర్లందరూ సభ చేరుకున్నారు.
ఆ ఆహా అవను ఆహా
ఎక్కడ? ఆ పలపరాగిరి పట్టము లోపల.
పట్నం లోపల.
మరి ఈ నాయకన్య బిడ్డ ఇక మనం కూడా చూద్దామని మునులు ముతభంగులు తప్పదరులు నారదములు ఎంతో మంది దేవతలు
ఆ ఆ ఆహా
దేవతలు వనంగా
ఆ సూత్యందుకు వచ్చారట.
అచ్చిల్లట.
చూడంగానేటప్పుడు రారాజు మనక రాజా కత్తిరి లోపల కత్తిరి లోపల తక్కడైన హామీలు కట్టినాడే.
ఆహా ఆ గారాజు వారు రామ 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 వే రామ జయ రాఘవ రామ.
ఎనిమిది మంది కోట్ల మంది చూడంగా రాజు తక్కడ కట్టిండు.
ఆహా అవరు
ఐదు నాగమల్ల పుష్పాలు కోసకచ్చి ఒక తక్కట్ట వేలు వేసినాడే మహిళ.
ఆహా గారాజు వారు రామ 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 వే రామ రాఘవ రామ.
ఐదు నాగమల్ల పూలు ఒక తక్కట్ల వేసిండు.
ఆహా ఆ అవను ఆ ఔ
మరి నాయన అమరావతి జనులందరూ చూడంగా దేవతలందరూ చూడంగా ఒక తక్కట్ల అమరావతి కొలువు తీరినాది.
గా సమయముల రామ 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 వే రామ రాఘవ రామ.
ఆహా అమరావతి కూస్తున్నదయ్యా మహారాములారా.
గా సయ్యాముల్లా రామ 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 వే రామ రాఘవ రామ.
ఆహా నాయనా, కాపులు కిరణాలు భట్లు బ్రాహ్మలు వయ్యలు వాచరు మాదిగి మాల చబ్బండ వర్ణ చూడంగా రాజన రాజు దేశాన దొరలందరూ పనులు కట్టుకొని చూడంగా అదిగాక మునులు ముత్తభంగులు తప్పదొరలు నారదమునులు శంకుమునులు అయ్యలు వాచర్లు వంగలింగాలు వాచారమంతులు వీళ్ళందరూ చూడంగా ఆయా అక్కడ తక్కడ కట్టిండు.
ఆహా అవను ఆ ఆ అవను ఆహా కట్టిండు.
తక్కట్ల ఇది నాగమల్ల పూలేసిండు.
ఏసిండు.
ఓయమ్మ అమరావతి, నా ముందు వరంగా నువ్వు వరంగా ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు పడి నేను తెచ్చిన ఇగో ఇందరి ముంగట నువ్వు అలాంటి సక్సెస్ ఎత్తే నన్ను మెచ్చుకుంటారు జనం.
అవను ఆ అవను ఆ మెచ్చుకుంటారు.
లేకపోతే ఏమి రా భూపతి రాజా, నువ్వు ఓతు వేదిరా నీ పెద్దరికం
ఆ ఏ తూ ముండ కొడకా అంటారు.
నన్ను తూ అని పది మంది లోకులు అంటారు. కాబట్టమ్మా అక్కడట చూపించు, పది మంది ముంగట అక్కడ చూపించు అనేవారికలా తల్లి అమరావతి నాగలోకమందున నాగ నేను బిడ్డ కానుక ఆగో ఆటముంటి నాయనా నా ఆటముంటి రాసకముడి పొలంలోకి వెళ్ళి వెళ్ళి రాఘవ రామ ఓ రామ రామ
అవు ఆహా ఆహా అవను ఓ రామ రామ రాఘవ రామ ఓ రామ రామ
చూడండి అయ్యా జనలోకమే
మేమో జనలోకమేమో రాఘవ రామ ఓ రామ రామ ఓ రామ రామ
ఓ చూడండి అయ్యాగా దేవాలోక
కామో రాఘవ రామ ఓ రామ రామ.
అంగలింగాలు వచ్చారవంతులు డెబ్బై కోట్ల దేవతలు, మూడు కోట్ల మునులు, ఆరు కోట్ల వయలు అంగలింగాలు వచ్చారవంతులారా కాపులు కరణాలు భట్లు బ్రాహ్మణులు వయ్యలు వాత్స దొరికతారులు.
ఔ ఆహా
అయ్యా చూడండి అయ్యాగా నాని యాదేమో నాని యాదే
ఏమో నానియతేమో రాఘవ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
హలో చూడండి అయ్యాగా
నానియతేమో రాఘవ రామ ఓ రామ రామ
ఒక తక్కట్ల కూస్తున్నదే రా కూస్తున్నదే.
ఉండవెడితే కూసుండ వెడదా రాఘవ రామ ఓ రామ రామ ఓ రామ రామ
ముందు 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 ధరధరి అలా ఒక తక్కట్లనే కూస్తున్నదే.
ఏమో రాఘవ రామ ఓ రామ రామ.
చలి మరి అమరావతి పోయి ఒక తక్కట్ల కూస్తున్నది.
ఆహా కూసున్నదట.
ఐదు నాగమల్ల పూలు వేసిన తక్కటేమో కిందికి పోయింది.
అవను కిందికి పోయింది.
ఎవరు నాయనా అమరావతి కూర్చున్న తక్కడేమో పైకి లేచింది.
ఆ
ఇంకా
పైకి లేచింది.
ఎట్లా లేచింది?
లేచేవారికల్లా అరే ఐదు నాగమల్లె పూలెంత, పూల బిసాదెంత చూడ్రా అమరావతి వనంగా.
ఆ ఔ ఆ
మరి ఇంతమందిని చూస్తా ఉన్నాం, లోకులంతా చూస్తున్నాము, రాజరాజ్యం మంది, దేశ దేశం మంది, నాయనా దేవతలు, అటువంటి కాపులు, కన్నలు, భట్లు, బ్రాహ్మణులు, వయ్యలు, వాస్తలు, మాది మళ్ళీ చెప్పండి ఉన్నాం.
ఔ ఔ ఆ ఔ ఆ ఆ
మనం అందరం చూడంగా అమరావతి కూర్చున్న తక్కడ పైకి లేచింది.
ఆ
ఐదు నాగమల్లె పూల తక్కడ కిందికి పోయింది.
ఆ
అవును.
అదేరా భూపతి రాజు మన ముందు అన్నమాట తప్పలే.
అయ్యా ఆ ఔ
బాధపడి ఎక్కడ స్థిరపడు ఎక్కడ బాధపడ్డాడు దేవకని అని ఇక రాజు హోయచ్చోకున్నాడు రా.
ఆ ఔ
ఏమైనా
రామ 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 వే రామ రాఘవ రామ.
రాజా గెలిచినవయ్యా పర్వాలేదు, నీ యొక్క మాట తప్పలేదు, అన్న మాట అబద్ధమాడలేదు, తప్పకుండా పోయి గెలిచినావు ఆ పందెమో గెలితీవి
ఓయ్ ఆహా ఆడలేదు. ఆహా ఓ రాజు వర్యా రామ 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 వే రామ రాఘవ రామ.
ఆహా గెలిచినావు పందెము గెలిచినావు
ఓ రాజు వర్యా రామ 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 వే రామ రాఘవ రామ.
శబాసయ్య గోపతి రాజా పందాన్ని గెలిచినయ్యా.
అయ్యా ఏ ఇది గెలిచినట్టు కాదు, నేను ఒప్పుకోను. నేను అస్సలుగా ఒప్పుకోను, ఇది గెలిచినట్టు కాదు.
ఎట్లా మరి?
ఎట్లా కాదంటావా?
ఆ
మొన్న మా ఇంటికి ఉల్లిగడ్డలు ఇనుపసామని అంటాడు వచ్చిండే అయ్యా.
ఆ
ఆ ఉల్లిగడ్డలు ఇనుపసామని అంటాడు వచ్చి ఏం చేసిండు ఎరికేనా?
ఏం చేసిండు?
ఓ
కిందనేమో అయస్కాంతం పెట్టిండు, ఉల్లిగడ్డల దిక్కేమో అయస్కాంతం పెట్టిండు, ఇనుప సామాను దిక్కేమో ఇనుప సామాను పెట్టిండు.
ఆహా ఔ ఆ
నాది ఇనుప సామాను ఎక్కువ తీసుకున్నాడు, ఉల్లిగడ్డలు తక్కువ ఇచ్చిపోయిండు.
ఆ
గట్టనే కింద ఏమన్నా పెట్టవచ్చు.
ఓహో బిడ్డ, నీకు అనుమానం ఉన్నదా?
ఆ ఉన్నది ఉన్నది ఉన్నది.
సరే తక్కని వనంగా పరిచయం చేద్దాం పాండ్రి.
ఆహా జమాన్లచ్చి ఆ ఎట్లా ఆ
ఆరి ఒక పది మంది దమాన్లు వచ్చి ఆ తక్కని వనంగా పరిచయం చేశారు. పరిచయం చేస్తే నాయన ఏది వనంగా సికాంతము లేదు, ఏది లేదు, ఏది లేదు, ఎటు చూసినా ఏమి లేదు.
బొర్రేసి తిర్రేసి మర్రేసి ఎటు చూసినేమి లేదా? ఏమీ లేదని చెప్పి ఓయ్ ఆ ఆక డోకలేదు అయ్యా, ఇక నీకు డోకలేదు, సచ్చదాకా బతావు నువ్వు.
శబాస్రా గోపతి రాజా, నువ్వు గెలిచిన బిడ్డ, ఇక నీకు వచ్చిన బాధ లేదు, ఇక నీకు వచ్చిన ఆకడొకలేదు అరికాలం ఉన్నాడు బిడ్డ అని చెప్పనగానే తల్లిదండ్రులు ఇద్దరు లేస్తుండ్రు.
అవను ఆహా అవను అవను
కొడుకా నీకు పర్వాలేదు బిడ్డ, నీకు డోకలేదు, నువ్వు అన్న మాట గెలిపించుకున్నావు, దేవకని తెచ్చి మన ఉళ్ళ పెట్టినావు బిడ్డ గోపతి మహారాజా.
అవను అవను
కనుక కొడుక ఈ రోజు ఈ సమయములో కుమారికి ఐదుల రాయరికము రాజ పట్టాభిషేకం నీకే కడత బిడ్డ, కానీ నీకు లగ్గం చేస్తా.
అవను అవను ఎప్పుడు? ఎట్లా?
ఈ పని దేవకన్య తెచ్చినావు కదా, సుఖప్రాయంగా పెళ్లి చేస్తానని చెప్పి హరి రామ రామయ్యా ఓ రామ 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 రామ
అవును పెళ్లి చేస్తానని చెప్పి రామో రామ రామ హరి రామ రామయ్యో రామ వే రామ రామో రామ రామ
హరి రామ రామయ్యా ఓ రామ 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 రామ
రామ రామ వరి రామ రామయ్య ఓ రామ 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 రామ.
అయ్యా తురుపున కొట్టినారే తుంగవాసాలు.
రామ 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 వరి రామ రామయ్యో రామ వే రామ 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 రామ.
అయ్యో పడమడ కొట్టిరి పాలవాసాలు.
వాసాలు రామ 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 వరి రామ రామయ్యో రామ వే రామ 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 రామ.
అయ్యో ఆ కట్టే ఈ కట్టే కలపంది చేసిరి.
రామ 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 వరి రామ రామయ్యో రామ వే రామ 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 రామ.
ఆ కట్టే ఈ కట్టే కలపంది చేసి.
రామ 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 వరి రామ రామయ్యో రామ వే రామ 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 రామ.
అయ్యో చేట వరకులే చేసిరి నుగ్గు చేసిరి.
రామ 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 వరి రామ రామయ్యో రామ వే రామ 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 రామ.
కొబ్బరి కుడుకాల గొల్లలేసిరి.
రామ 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 వరి రామ రామయ్యో రామ వే రామ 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 రామ.
కుంటాడు వరహాల కుదిరిందే పోలు.
రామ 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 కుంచాడు వరహాల కుదిరిందే పోలు. రామ రామ రామ.
ఆటాడు వరహాల వలగిందే పోలు.
రామ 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 అట్టేడు వరహాల అదిరిందే పోలు. రామ రామ రామ.
ఇద్దరి సందుల
ఒక జల్ల కాని రామ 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 వరి రామ రామయ్యో రామ వే రామ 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 రామ.
కాపులు కిరణాల భక్త బ్రాహ్మణులు చూడవచ్చిన పెద్దలందరూ చూడవచ్చిన దేవతలు అంగలింగాలు అత్తరమంతులు మురుడు
ఆహో. అవును.
అయ్యా సుభగ్గామంటానే పెళ్లి చేస్తుండ్రు.
రామ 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 సౌభాగ్యమంటానే పెళ్లి చేసిండ్రు. రామ రామ రామ.
ఆహో సౌభాగ్యమంటానే తలవాలే తీరి.
రామ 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 వరి రామ రామయ్యో రామ వే రామ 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 రామ.
అయ్యా సిన్నాలు వేసినారు శివునీతలు
వారు రామ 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 వరి రామ రామయ్యో రామ వే రామ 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 రామ.
ఆహా నాయనా, అప్పుడు అమరావతి పెళ్లి శుభకార్యం చెప్తున్నారు ఆ పట్నంలో.
అవను చేసిర్రు.
చూసిన వా నరుడన్నవాడు బాధపడి తిప్పలపడి అఘోరంగా కోసపడి ఒక్క దేవకన్యం చేసినంటే పేరు ఏది తెచ్చినా ఏం పేరు రాదు, ధనము తెచ్చినా భాగ్యం తెచ్చినా పేరు రాదు.
అవును. పేరు ఏమి రాదు. అవును.
ఒక నాగలోకం వెళ్ళిపోయి నాగేంద్రుని బిడ్డని అటకొచ్చినంటే చూసిన వాళ్ళకు ఒక పేరు, నా కొడుకు పేరు సంపాదించుకున్నాడు.
అవును. అవును. పేరు. పేరు సంపాదించుకున్నాడు.
కానీ కోట్లు పెట్టిన ఇలాంటి పేరు రాదు, లక్షలు పెట్టిన పేరు రాదు.
రాదు. పేరు రాదు.
నా కొడుకు నా కడపలో పుట్టి సుఖోప్రాయంగా పేరు సంపాదించుకున్నాడు.
ఆ అవునవును.
కొడుకు పుట్టాలి కులము దరియాలి
అవును అని చెప్పి లగ్గం చేసి అయిపోయినాం.
సుఖోప్రాయంగా పెళ్లి లగ్గాలు చేసిండ్రు. ఇక కొడుక మేము ముసలోళ్ళం అయిపోయినాం, బిడ్డ కొడుక కోడలా సుఖోప్రాయంగా ఐదుల రాయరీకం, ఏడుల దొరతనము, రాజా పట్టాభిషేకం.
అవును. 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 అవును.
ఇక మీరు ఆ ఏలుకొండి కొడుక నా మద్దోలయ్యా.
శేఖం. రామ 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 వే రామ రాఘవ రామ.
ఇక మీరు ఏడుకోండి కొడుకా
రామ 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 వే రామ రాఘవ రామ
పర్వాలేదు రా ముద్దోలయ్యా
నా ముద్దోలయ్యా రామ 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 వే రామ రాఘవ రామ
కొడుకా, ఇక మీరు రాజ్య దేశం ఇక మీరు పరిపాలన చేయండి కొడుకని ఐదుళ్ళ దొరతనం, ఏడుళ్ళ రాయరికం, రాజ పట్టాభిషేకం.
అని చెప్పి అవును. అవును. అవును.
అయ్యా ఆ యొక్క పిల్లగాడు ఒక మైగుపతి మహారాజు కట్టిండ్రు.
అవు. అవును.
ప్రపంచం లోపల కొడుకు పుట్టి కులముద్దరిచ్చిండు, బిడ్డ పుట్టి బిరుదు కాపాడిండు.
అవును. అవును. ఆహా.
ఇక్కడికి అమరావతి కథ వనంగా మహిగూపతి మహారాజు కథ అయ్యా ఇక్కడికి వనంగా మరి యొక్క సంపూర్ణ దైవమే.
అవును. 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 రఘురామ దైవమే. ఈ అమరావతి కథ ఆరవ భాగము.
ఆ.
ఈడికి ఈ అమరావతి కథ సంపూర్ణము.
ఆ.
ఈ కథ కీర్తన చల్ల రాజయ్య కళా బృందము, ఎల్లక్కపేట గ్రామము, చెన్నూరు మండలము, manchirial జిల్లా నుంచి ఈ కథ కీర్తన సహాయకులు గంధం లచ్చన్న, చల్ల వెంకటేశు, చల్ల రాజయ్య మరియు చల్ల అబ్బయ్య ఈ నలుగురుచే ఈ కథ కీర్తన ఇక్కడికి సంపూర్ణమున్నది. నీ పాడరే
మంగళమని పాడారే శ్రీరాములగా,
నీ పాడరే ఆ శ్రీరాములాగా మంగళమని పాడరే.
మంగళమని పాడారే ఏయ్ గంగోళ ఓడి పారు శ్రీరాములకు. ఆహో గంగోళ
గంగోల ఒడి నిలపరే శ్రీరాములాగా
ఆహా
గంగోల ఒడి నిల్పరే
ఆహా దైత దై మంగళారతి
శ్రీరాములాగా జైతా జై మంగళారత
ఆహా ఆహా దైత దై మంగళారతి శ్రీరాములకు. దైత దై మంగళారతి.
జైతా జై మంగళారతి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.